Hello hi everyone, welcome back to my channel Telugu Earning Tips. ఈ వీడియో అయితే మనము మీ క్రెడిట్ కార్డు బిల్లును మూడు నెలల పాటు పే చేయకపోతే ఏమవుతుందనే విషయాన్ని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. చాలామంది మంత్ ఆన్ మంత్ డిలే అవుతుంటుంది, కొంతమంది అయితే మినిమం పేమెంట్ కూడా పే చేయకుండా ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. త్రీ మంత్స్ కంటిన్యూస్గా పే చేయకపోతే ఏమవుతుందనేది తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకంటే ఒక క్లారిటీ వస్తుంది. దానికంటే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం చేస్తుంటే please subscribe and support my channel. Friends చూడండి, మీరు క్రెడిట్ కార్డు బిల్లు ఎప్పుడైతే వన్ మంత్ పే చేయకపోతే కనుక మీ క్రెడిట్ కార్డ్ అనేది థర్టీ డేస్ తర్వాత లేట్ పేమెంట్ ఛార్జెస్తో పాటు ఇంట్రెస్ట్ కూడా పడుతుంది. అండ్ ఆఫ్టర్ that మీరు ఎప్పుడైతే పే చేయలేదో ఈవెన్ థర్టీ డేస్ తర్వాత కూడా within one month one month అంటే మీకు డ్యూ డేట్ తర్వాత వన్ మంత్ అయింది అనుకోండి, అప్పుడు మీకు పేమెంట్ బ్లాక్ అని చెప్పి చెప్తారన్నమాట. పేమెంట్ బ్లాక్ అనేది మీకు కార్డు యూజ్ చేయనివ్వదు అండ్ దాంతోపాటు పెనాల్టీ కూడా కట్టాలి. అది కాకుండా సెకండ్ మంత్ కూడా మీరు పే చేయలేదనుకోండి, అప్పుడు ఆ టోటల్ అమౌంట్ పైన మళ్ళీ లేట్ పేమెంట్ ఛార్జెస్ ఇంకొకసారి వేస్తారు. దాంతోపాటు టోటల్ అమౌంట్ పైన మీకు వచ్చినటువంటి ఇంతకుముందు అమౌంట్, దానికి ఇంట్రెస్ట్, మొత్తం అమౌంట్ పైన మళ్ళీ ఇంట్రెస్ట్ అనేది ఛార్జ్ చేస్తారనమాట. లేదు త్రీ మంత్స్ కూడా కంటిన్యూస్గా కట్టలేదు అంటే కనుక నైంటీ డేస్ వెళ్ళిందంటే కనుక దాన్ని డిపిడి కేసు కింద కన్సిడర్ చేసేసి ఎన్పిఏ అని చెప్పేసి చెప్తారనమాట, నాన్ పర్ఫార్మింగ్ అసెట్. అప్పుడు ఏమవుతుందంటే మీ సంబంధిత బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ వచ్చేసి మీ క్రెడిట్ కార్డులో ఉన్నటువంటి బిల్లుని లాస్ కింద అయితే డిక్లేర్ చేస్తుంది. మీరు అమౌంట్ కడతారా కట్టరా అనేది నెక్స్ట్ అనమాట. ఆ కంపెనీ ఏదైతే ఉందో క్రెడిట్ కార్డు ఇష్యూ చేసినటువంటి కంపెనీని, ఆ కంపెనీ వచ్చేసి మీ టోటల్ బిల్ వన్ ల్యాక్ అనుకోండి, వన్ ల్యాక్ వచ్చేసి వాళ్ళ యొక్క లాస్లో చూపించుకుంటుంది. వాళ్ళ యొక్క ఫినాన్సెస్ ఉంటాయి కదా, ఐటీఆర్లో లాస్లో అయితే చూపించుకుంటుంది, నాన్ పర్ఫార్మింగ్ అసెట్ అని చెప్పే చెప్పే చెప్తారు. అప్పుడే మీ క్రెడిట్ కార్డు బిల్ అనేది థర్డ్ పార్టీ ఏజెంట్కి, రికవరీ ఏజెన్సీకి అనేది అప్పగించడం జరుగుతుంది. ఈ రికవరీ ఏజెన్సీకి అప్పగించినప్పుడు ఏమవుతుందంటే మీరు వన్ ల్యాక్ బిల్లులో కూడా ఎంతో కొంత వాళ్ళు కలెక్ట్ చేస్తారు. ఈవెన్ మీరు ఫిఫ్టీ థౌసండ్ కట్టినా కూడా ఓకే అంటారు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ ఎన్పిఏ కింద డిక్లేర్ చేశారు. దీనివల్ల ఏమవుతుందంటే మీ క్రెడిట్ స్కోరు భారీగా తగ్గిపోతుంది. మీరు ఫ్యూచర్లో ఎప్పుడు ఏ లోన్కి అప్లై చేయాలన్నా కూడా ఈ త్రీ మంత్స్ డిపిడి ఏదైతే ఉందో ఈ త్రీ మంత్స్ యొక్క పేమెంట్ హిస్టరీని అక్కడ చూపిస్తుంది. అండ్ మీరు ఇన్ కేసు అక్కడ పేమెంట్ మీరు కలెక్షన్ టీమ్కి, ఏజెన్సీకి ఏమైనా పార్షియల్ పేమెంట్ పే చేసినా కూడా దాన్ని సెటిల్మెంట్ కింద అయితే లెక్క చేస్తారనమాట. ఈ సెటిల్మెంట్ గురించి మీరు క్లారిఫికేషన్ చాలా సివియర్గా ఉంటుంది. ఫ్యూచర్లో మీరు ఏదైనా లోన్స్ అప్లై చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సో ఎవరైతే త్రీ మంత్స్ వరకు అయితే వెయిట్ చేయకండి, అట్లీస్ట్ మినిమం పేమెంట్ కడుతూ ఉంటే కనుక మీకు కొంచెము అంటే మీరు one month, two months, three months తర్వాత కూడా అట్లీస్ట్ ఒక బల్క్ అమౌంట్ అనేది కట్టచ్చు. ఇంకా కొన్ని కొన్ని బ్యాంకులు అయితే మీకు ఇచ్చినటువంటి ఇంట్రెస్ట్ అనేది రివర్ట్ కూడా చేస్తుంది, మీరు ఇన్ కేసు ఫస్ట్ టైం కనుక మీరు రివర్స్ రిక్వెస్ట్ పంపిస్తే కనుక. సో త్రీ మంత్స్ కనుక కంటిన్యూగా కట్టకపోతే కనుక ఎన్పిఏ కింద డిక్లేర్ చేసేసి క్రెడిట్ కార్డు కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళు లాస్ కింద చూపిస్తుంటారు కాబట్టి ఈ ఏజెన్సీకి అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ప్లీజ్ బీ కేర్ఫుల్, ఎందుకంటే ఏజెన్సీ నుంచి వచ్చే కాళ్ళు చాలా దారుణంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు కొత్తగా ఆర్బీఐ పాలసీ కూడా వచ్చాయి అనమాట, ఎవరు కూడా క్రెడిట్ కార్డు యూజ్ చేసిన వాళ్ళకి ఫోర్స్ చేయకూడదు, హ్యారాస్ చేయకూడదు అని చెప్పేసి. బట్ కాకపోతే ఫాలోఅప్ కాల్స్ వస్తూనే ఉంటాయి. అది చాలా ఏమంటారు ప్రెస్టేజ్ ఇష్యూ అని చెప్పి చెప్పొచ్చు. ఒక్కొక్కసారి వాళ్ళు ఇళ్ళ దగ్గరికి రావడము, లేదంటే కనుక నాన్ టైమింగ్లో వచ్చి అప్రోచ్ అవ్వడము, మన ఫ్రెండ్స్ కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి కాల్ చేయడం, ఇలాగైతే చేయడం జరుగుతుంది. సో క్రెడిట్ కార్డు బిల్లు వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడండి. క్రెడిట్ కార్డు ఎలా వాడాలి, ఎలా వాడకూడదు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో బోల్డన్ని వీడియోస్ ఉన్నాయి. కావాలంటే వెళ్ళి చూసేసి నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోండి. See you next till then take care, bye.